Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రూప్ సభ్యులైన బాస అనిత గారి జన్మదిన వేడుక రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రూప్ అధినేత మోత్కూరు శంకరన్న ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నక్కా శివలక్ష్మి, ఎన్ సుభద్ర, బెల్లా శివకుమార్, రాకటి శ్రీనివాసరావు, గోకుల నరసింహరావు, బల్గూరు శ్రీనివాసరావు, కె శ్రీనివాస చౌదరి తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టుర్రి. Happy birthday to you, Basa Anitha. Happy birthday to you, Basa Anitha.
Happy birthday to you, Anitha. Happy birthday to you.
Basa Anitha. Shankar, చప్పట్లు కొట్టుర్రి. రైట్. నువ్వు నిలబడి శంకరన్నకు. రైట్.
చలో, ఇది పట్టుకోండి అందరూ. రండి.
Thank you so much. Thank you. ఇలాగే అన్ని గిఫ్ట్స్ నాకు కావాలి.
రైట్, రైట్. చప్పట్లు కొట్టుర్రి. అట్లా. షాల్ కప్పమ్మా. అమ్మాయి, షాల్ కప్పేసి. కప్పు. కప్పు.
మీరే వేయండి అన్న.
చప్పట్లు కొట్టుర్రి.
మారుస్తాము.
చప్పట్లు కొట్టుర్రి. రైట్. చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి మనోళ్ళకు. మళ్ళా చప్పట్లు. రైట్. మళ్ళా. మళ్ళా చప్పట్లు కొట్టుర్రి. రైట్. రైట్. చప్పట్లు కొట్టుర్రి. అరే, చప్పట్లు కొట్టు, కొట్టు.
శ్రీనివాస్.
వీడియో వద్దు, ఫొటోస్ తీయు.
రోజు ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఆఫీస్లో మా మిత్రులైన అనిత గారి బర్త్డే శుభాకాంక్షలు ఇక్కడ మేము కార్యక్రమాన్ని చేస్తున్నాము. రేణుకా ఎల్లమ్మ ఆఫీస్లో మేము ఇది 15 సంవత్సరాలుగా రన్ చేస్తున్నాము ఈ ఆఫీస్ని. మేము మంచి మంచి మ్యాచెస్, ఆంధ్ర, తెలంగాణ అన్ని మ్యాచెస్ మా గ్రూప్ సభ్యుల ద్వారా మేము చేస్తుంటాము మ్యాచెస్. మాది రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో. మా అందరి రోజు రేణుకా ఎల్లమ్మ సభ్యుల పుట్టినరోజు ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఆఫీస్లో మేమంతా మా మిత్రులైన శివ గారు, శ్రీనివాస గారు, సుభద్ర గారు, మన నరసింహన్న గారు, మేడం శివలక్ష్మి గారు, శ్రీనన్న గారు, అందరి తరఫున మా శ్రీకాంత్ గారు లేకపోయారు, ఆయన ధనలక్ష్మి గారు, అందరూ తరఫున మేము ఇక్కడ మా అనిత గారికి, బాస అనిత గారికి మేము ఆఫీస్లో కేక్ కోయడం జరిపిస్తున్నాము. ఇక్కడ రేణుక ఎల్లమ్మ ఆఫీస్లో ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు అనిత గారికి మా గురువు ద్వారా అందరికీ. మేము అందరం కలిసికట్టుగా మ్యాచెస్ చేసుకుంటూ పోతాము.
Right.
ఇలాంటి బర్త్డేలు మళ్ళీ చేసుకోవాలి.
ఇలాంటి బర్త్డేలు మా గ్రూప్ సభ్యులు అందరూ చేసుకోవాలి, మా ఆఫీసులో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.
రైట్.
మా గ్రూప్ అయిన మా అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మన ఎల్లమ్మ తల్లి రేణు గ్రూపు,
రేణు గ్రూప్ కాదమ్మా, రేణుక ఎల్లమ్మ గ్రూప్.
శ్రీ రేణుక ఎల్లమ్మ గ్రూప్ కి మన గ్రూప్ అడ్మిన్ శంకర్ సార్ గారి ఆఫీస్ లో మన శ్రీ శ్రీ అనిత మేడం గారి టుడే ఈ రోజు ఆమె జన్మదిన శుభాకాంక్షలు. మేడంలో ఇక్కడ ఆఫీస్ లో వచ్చేసి మనం అందరం మా తోటి మిత్రులు, అన్నలు, అక్కలు అందరం కలిసి కేక్ కటింగ్, ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము మన గ్రూప్స్ తరపు నుంచి, రేణుకెల్లమ్మ గ్రూప్ తరపు నుంచి. అమ్మ ఎల్లమ్మ తల్లి బ్లెస్సెస్ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాము. అందరు కూడా మ్యాచ్ సక్సెస్ కావాలని చెప్పి మన రేణుకెల్లమ్మ గ్రూప్ లో ఎంతమంది అయితే ఉన్నారో కూడా ఈ గ్రూప్ లో స్పందించడం కూడా జరుగుతుంది, పెట్టడం కూడా జరుగుతుంది. ఇది విన్న తర్వాత కూడా మీరు కూడా మాలో అందరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యొక్క ధన్యవాదాలు.
రేణుక ఎల్లమ్మ గ్రూప్ సభ్యురాలైనటువంటి మన బాస గారు, అనిత గారు బర్త్డే చేసే సందర్భంగా అందరము శుభాకాంక్షలు తెలుపుతున్నాము ఇవాళ రేణుక ఎల్లమ్మ group office. Thank you.
Right.
మా గ్రూప్ సభ్యురాలైనటువంటి అనిత గారి బర్త్డే ఇక్కడ యూసుఫ్గూడ ఆఫీస్ నందు జరుపుకోవడం జరుగుతున్నది. ఇలాగే పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, మున్ముందు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు ఎవరైనా మా గ్రూప్లో చేసుకోగలరని మా అధ్యక్షులైనటువంటి మన శంకర్ అన్న గారికి, నాన్నగారికి ధన్యవాదాలు.
నాన్న కళ్యాణి శంకర్
Thank you.
Bureau సభ్యులందరికీ నమస్కారం. శ్రీ రేణుకెల్లమ్మ గ్రూప్ ఆధ్వర్యంలో, శంకరన్న ఆధ్వర్యంలో, నా పేరు శివలక్ష్మి. ఈరోజు అనిత బర్త్డే అసోసియేషన్లో జరపడం జరుగుతుంది. ఇక్కడ మేము ఇక్కడ అన్ని మ్యారేజెస్, ఆల్ క్యాస్ట్ మ్యారేజెస్ చేస్తాము. అబ్రాడ్, లోకల్ మ్యాచెస్ కూడా చేస్తాము.
లో ఘనంగా మా అనిత గారి మేడం గారికి many many happy returns of the day. ఇలాంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
Right.
Thank you so much.
Thank you, thank you.
Renuka group సభ్యులందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు నాది బర్త్డే చేయడానికి అందరూ పేరు పేరున అందరికీ నమస్కారము. ఈరోజు గ్రూప్ సభ్యులందరూ నా బర్త్డే విషెస్ చేసి నాకు ఇక్కడ కేక్ కటింగ్ చేశారండి. నా పేరు అనిత. నేను రేణుక ఎల్లమ్మ గ్రూప్ సభ్యురాలిని. నేను కలిసి నాకు బర్త్డే చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
అలాగే.
అలాగే NSTV వాళ్ళకి, శ్రీనివాస్ సార్కి నా thanks.
వాళ్ళ యజమాని.
యజమానికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
సపట్లు.
Thank you so much for all.